2014 నుంచి 19 వరకు అమరావతిలో ఎన్ని కోట్ల రూపాయల కన్స్ట్రక్షన్స్ అంటే నిర్మాణాలు జరిగినాయి? ఆ తర్వాత 2019 నుంచి 2024 మధ్య ఎలాంటి పనులు ముందు తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 6 నెలల కాలంలో గతంలో కట్టిన కట్టడాల విషయంలో ఎలాంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు? ఈరోజు వాటి పరిస్థితి ఎలా ఉంది? ఈ 6 నెలల్లో అమరావతిలో ఎలాంటి డెవలప్మెంట్ మీరు చూస్తూ ఉన్నారు ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా?
2014లో బాబు గారు అధికారం వచ్చిన తర్వాత అమరావతి రాజధాని అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ఏకగ్రీవంగా తీర్మానం చేశారండి. ఆ తీర్మానంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా ఓకే అని ఒప్పుకున్నాడు. ఆయన ఒప్పుకున్నాడు కాబట్టి రైతులందరూ స్వచ్ఛందంగా దాదాపుగా రైతులు ఇచ్చింది 34,500 ఎకరాలు అయితే కనుక దాంట్లో ఉన్నది రోడ్లు కానీ డొంకలు కానీ మొత్తం 54,000 ఎకరాలు ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత ఏం జరిగిందంటే ఇక అప్పుడు ఈయనకే కనుగుట్టిందేగా. ఫస్ట్ అనుకున్నాడు 30,000 ఎకరాలు కావాలి రాజధాని కావాలి అనుకున్నాడు, కానీ ఇదంతా జరిగిద్ది అనుకోవాలా. బాబు గారు ఇచ్చిన ఒక్క పిలుపుతోటి రైతులు స్వచ్ఛందంగా దాదాపుగా 95% ల్యాండ్ పూలింగ్కి ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత అసలు కథ మొదలైంది. ఎన్జిటిలో పోయి పిటిషన్ వేశారు. పక్కన ఏరు ఉంది, ఏటి పక్కన కట్టడాలు పనికిరాదని చెప్పి ఆడ పిటిషన్ వేసి అడ్డంకులు వేశారు. అది సంవత్సరం పట్టింది. మళ్ళీ తర్వాత బాబు గారు ప్రపంచ బ్యాంక్ వాళ్ళు వాళ్ళ లోన్లు తీసుకొస్తుంటే వాళ్ళకి లెటర్లు రాశారు రూరల్ రానికుండా. ఆయన ఎట్టో కొట్ట తిమ్మిరి బొమ్మిరి చేసేసి ఈ కట్టడాలు కానీ రోడ్లు కానీ 40,000 కోట్ల రూపాయలు పెట్టేసి పనులు మొదలు పెట్టారండి. పనులు మొదలు పెట్టేసి 1 by 1 1 by 1 అయిన తర్వాత దాదాపుగా ఒక 6,000 కోట్లు 7,000 కోట్లు డబ్బులు మొదలుపెట్టారు. ఎన్జిఓ క్వార్టర్స్ కానీ, తాత్కాలిక హైకోర్టు కానీ, తాత్కాలిక సచివాలయం కానీ, జడ్జీలు విల్లాస్ కానీ, ఎమ్మెల్యేస్ విల్లాస్ కానీ అవన్నీ మొదలుపెట్టారు. దాదాపుగా కొన్ని రోడ్లు పోసారు, డ్రైనేజీ చేశారు, అన్నీ జరిగినాయి. 2019లో బాబు గారు ఓటమి పాలయ్యారు. జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు అమరావతి విధ్వంసం మొదలైందండి. చెప్పాలంటే ఒక రకంగా కాదు, మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చాడు అయ్యగారు. అసెంబ్లీలో మేము ఉండగానే ఆ సాయంత్రం పూట చెప్పిన కాడి నుంచి మాకు నిద్రాహారాలు లేవు. భూములు ఇచ్చాము, తాతలు ముత్తాతల కాలం నుంచి మా భూములు ఇచ్చాము, మేము ఎట్లాగూ ఏందని చెప్పి ఇక మొట్టమొదటిగా వెలగపూడి గ్రామంలో 11 మంది టెంట్ వేసుకొని కూర్చున్నామండి. మమ్మల్ని చూసి 29 గ్రామాల అందరూ కలిపి ఉద్యమం మొదలుపెట్టాం. మమ్మల్ని ఏదో రకంగా అణిచివేయాలని చెప్పి పోలీసులతోటి అరాచకంగా మేము స్వచ్ఛందంగా టెంట్లో కూర్చొని మేము ఎవరు ఏ హాని చేయలే, రోడ్లు పెట్టలా, బస్సులు పగలగొట్టలా, ఏం టెంట్లు కానీ ఏ ఇప్పుడు ఫ్లెక్సీలు కానీ ఏం చించకుండా మేము ప్రశాంతంగా చేసుకుంటున్నాం. ఏదో రకంగా అణగదొక్కాలని చెప్పి పోలీసులతోటి ఆడాలని కానీ ఏదైనా కానీ ఎన్నో రకాలుగా కేసులు పెట్టారు, అన్నిటికీ ఎదుర్కొన్నాము.
పోసిన రోడ్లనేమో తోముకోవటం, అమ్ముకోవటము చేయటం తప్పితే వేరేం లేదు. మాకు దేవుళ్ళలాగా భగవంతులాగా హైకోర్టు జడ్జీలు గారు మమ్మల్ని కొంచెం ఆదుకున్నారండి. ఈ అరాచకాన్ని కొంత వాళ్ళు ఆపగలిగారు. మ్యాండమస్ తీర్పు ఇచ్చారు, ఏకైక రాజధాని అమరావతినని. అయినా కానీ కోర్టు తీర్పు ఇచ్చినా కానీ అరాచకం తగ్గలేదండి. మళ్ళీ ఆర్ఫై జోన్ అని చెప్పి అన్ని గ్రామాల్లో ఈయన మాస్టర్ ప్లాన్ని విచ్ఛిన్నం చేయటానికి దాదాపు అనంతారం కానీ, నెక్కళ్ళు కానీ, పోతే దొండపాడు కానీ, కిష్టాపాలెం కానీ, కుర్రగల్లు కానీ, ఐనువోలు కానీ అన్ని సాట ఆర్ఫై జోన్ అని చెప్పి పేదలకు ఇల్లు ఇస్తున్నాము, పేదలకు ఇల్లు వ్యతిరేకం అని చెప్పి ఇన్ని రకాలుగా మాటలు మాట్లాడి మమ్మల్ని వాళ్ళకి మాకు గొడవ పెట్టాలని చూశాడు. అది ఆ గొడవలో ఆయన పాచిక పారలేదు, అవన్నీ జరిగిపోయినాయి. ఈ విధ్వంసం చూసాము. మేము పాదయాత్ర మొదలుపెట్టామండి తిరుపతికి. జనాలందరికీ అప్పుడు తెలిసిందండి. మేము ఉద్యమం చేసినప్పుడు కూడా ఏం తెలియలేదండి. పాదయాత్ర చేసిన తర్వాత అమ్మ మేము ఎకరం ఇచ్చి 10 సెంటు తీసుకున్నాం, తతిమ 70 సెంటు మీదే, అది మమ్మల్ని అన్యాయం చేశారు, మాకు ఒక్క రూపాయి నయా పైసా తీసుకోకుండా ప్రతి వాళ్ళు చెప్పుకున్నాము. కొంతమంది అయితే కనుక కళ్ళమ్మటి నీళ్లు కూడా పెట్టుకున్నారండి రైతులు, మిమ్మల్ని ఇంత అన్యాయం చేశాడా జగన్మోహన్ రెడ్డి అని. అది చక్కగా జరిగిపోయింది, అందరికీ తెలియజేసాము. తిరుపతిలో సభతోటి సగౌరవంగా జరిగిపోయిందండి. తర్వాత అరసవల్లి మొదలుపెట్టామండి. ఇక్కడ నుంచి దేవస్థానం నుంచి అరసవల్లి మొదలుపెట్టిన తర్వాత మమ్మల్ని ఎన్ని రకాలుగా అసలు ఒక రకంగా కదండి, పెయిడ్ ఆర్టిస్టులు పెట్టేసి 3 3 3 అని చెప్పి జెండాలను పట్టుకోవటం, మమ్మల్ని రెచ్చగొడతాం, ఏదో రకంగా కేసులు పెట్టాలని చెప్పి మమ్మల్ని అరెస్ట్ చేయాలని చెప్పి చాలా చాలా చేశాడండి. అసలు ఎన్ని చేసినా చేసినా మా సంకల్పం ఒకటే, మేము జనాలకు తెలియజేయాలి, పాదయాత్ర మొదలుకొని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మేము మొత్తం బారికి చెప్పుకుంటూ వెళ్ళాం. చెప్పుకుంటూ వెళ్ళిన తర్వాత రాజమండ్రి వెళ్ళిన తర్వాత బాగా చిరస్థాయికి వెళ్ళిపోయిందండి మా మీద దాడులు. వాడు భర్త, వాడిని మేము మర్చిపోలేమండి. మా మీద పెట్రోల్ బాటిల్ ఏంది, రాళ్ళు ఏంది, చెప్పులు ఏంది, అసలు ఎంత గొడవ ఎంత చేశారండి. చివరికి మా మీదే ఎత్తేసాడు, రథం మీద కూడా వేయించాడండి ఆ దుర్మార్గుడు. అందుకే వాడికి తగిన శాస్తి పడింది. వాడు ఎంపీకి చేసినాడు, ఎమ్మెల్యే కూడా ఘోర పరాజయం అయిపోయాడు. ఇప్పుడు భగవంతుడు అనేవాడు ఇప్పుడేదో పచ్చగా ఉన్నామని చెప్తే తర్వాత వాడి పరిస్థితి ఏందో తెలుసుకోవాలి కాబట్టి అదంతా జరిగిపోయింది. బాబు గారు అఖండ కూటమి ప్రభుత్వం అఖండ మెజార్టీతో గెలిచింది. గెలవడంతో అమరావతి అభివృద్ధి ఏమి జరగలేదు, ఆగమైపోయింది. కాబట్టి బాబు గారు ఒకటే మాట చెప్పారు, ఈ 10 సంవత్సరాలు కౌలు ఇచ్చాం కాబట్టి ఇక్కడ అభివృద్ధి ఏం జరగలేదు కాబట్టి ఇంకా 5 సంవత్సరాలు మాకు కౌలు పెంచారండి. పెంచిన తర్వాత అంత ముంగల మాకు రైతులు రిజిస్ట్రేషన్ చేపించాలంటే భగవంతుడు గుర్తొచ్చేవాడండి. ఆఫీసు చుట్టూ ఆ కాగితం తీసుకురా, ఈ కాగితం తీసుకురా అని చెప్పి మమ్మల్ని అనేక రకాల ఇబ్బందులు గురి చేసేవాళ్ళు. దానికి తగ్గట్టుగా డబ్బులు మినిమం 10,000 అండి. రైతుల ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే మినిమం 10,000 రూపాయలు డబ్బులు తీసుకున్నది కాక అనేక రకాల ఇబ్బందులు గురి చేశారు. బాబు గారు అట్లా కాకుండా రైతులు ఇబ్బంది పడుతున్నారని ఏ ఊరు ఆ ఊర్లోనే రిజిస్ట్రేషన్ ఆఫీసులు పెట్టారు. రిజిస్ట్రేషన్లు జరిగిపోతున్నాయి.
వరల్డ్ బ్యాంక్ వాళ్ళు వచ్చారు, ఏషియన్ బ్యాంక్ వాళ్ళు వచ్చారు. రైతులతోటి కూడా కొంతమంది రైతుల దగ్గర నుంచి బలవంతం భూములు తీసుకున్నారని వాళ్ళకి పిటిషన్లు పెట్టారు. మేము బలవంతంగా భూములు ఇవ్వలేదండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం, అమరావతి రాజధాని కోసం స్వచ్ఛందంగా భూములు ఇచ్చామని చెప్పాము. వాళ్ళు అన్నట్టుగా ఓకే అయింది. వాళ్ళు కొన్ని డబ్బులు కూడా అలాట్మెంట్ చేశారు. కొన్ని వేరే చాట అని ఎక్కడో చాట తీసుకొస్తున్నాడో ఏదైనా కానీ జంగిల్ క్లియరెన్స్ జరిగింది. జంగిల్ క్లియరెన్స్ అవ్వగానే ఇప్పుడు మొన్నటిదాకా అయ్యగారు 5 సంవత్సరాల్లో ఆయన చేపలు పెంచాడు ఆడ ఆ గోతుల్లో. అది ఆ కాంక్రీట్ ట్రాక్ అండి, వరల్డ్ రికార్డుతోటి పోపించాడండి బాబు గారు. దాదాపు 3 రోజుల్లో అది పోపించడం అంటే సాధ్యపడేది కాదు. ఆ మూడిట్లో హైకోర్టుకు కానీ, సచివాలయానికి కానీ, సెక్రటేరియట్కి కానీ మొత్తానికి కాంక్రీట్ ట్రాక్ పోపించారు. ఆ ర్యాక్లో నీళ్లు ఇప్పుడు దాకా నిల్వ ఉంటే కనుక దాదాపు 10 రోజుల నుంచి ఆ నీళ్లు అవ్వలేదండి. ఆ మహానుభావుడు అట్ట చేశాడు అనమాట అమరావతి ధ్వంసం. ఆ నీళ్లు లాగేస్తున్నారు. లాగింగానే పండగ వెళ్ళిపోగానే శంకుస్థాపనలు జరుగుతాయి. రేపు రిపబ్లిక్ డే 26వ తారీఖు కూడా రిపబ్లిక్ డే పేరెంట్స్ కూడా ఏడో జరుగుతుంది అనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారును చంద్రబాబు గారు ఇద్దరు కలిపి భోగి మంటలు కూడా రాజధానిలో జరుగుతుందని చెప్పి పోయినసారి మాట ఇచ్చారో మాట ప్రకారమే జరుగుతుందని చెప్పి మేము అనుకుంటున్నామండి. అదండి పరిస్థితి.
అయితే పరిస్థితి అయితే బాగానే ఉందంటారు. ఇప్పుడు అమరావతిలో ముందుకెళ్తున్నాయి పనులు.
అమరావతి కాదండి, ఆంధ్రప్రదేశ్ పరిస్థితే బాగుందండి. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఇదివరకు ఎక్కడైనా కానీ ఆంధ్రప్రదేశ్లో విధ్వంసం జరగని రోజు అంటూ ఉందండి? అరాచకం జరగని రోజు అంటూ ఉందా? శాంతి భద్రతలు ఎక్కడైనా ఉన్నాయా? ఇప్పుడు ఎక్కడైనా కానీ ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, ఎవరైనా కానీ శాంతి భద్రత కానీ ఒక మహిళ ఒక ధైర్యంగా నడి రోడ్డు మీద తిరగలుగుతుందంటే అది బాబు గారేనండి ఏదైనా కానీ. ఇప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి కూడా అనేక రకాలుగా తప్పుడు మాటలు పెడతాము, తప్పుడు మాటలు మాట్లాడతాము. అటువంటి ఆఫీసర్లు కూడా ఇప్పుడు కొత్తగా వాళ్ళు నేర్చారండి. ఆఫీసర్లు కూడా తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్తే తెలీదు, గుర్తులేదు, నాకు తెలీదు, గుర్తులేదు, చెప్పలేము. ఈ 3 మాటలు తప్పితే వాళ్ళు అసలు జరిగినవి చెప్పట్లేదు. వాళ్ళు నోరు ఇప్పితే కనుక వాళ్ళ బండారం మొత్తం బయటపడతాయి. ఇప్పుడు ఈ మూడిలో ఒకటి నేర్చుకుంటున్నారు. ఇప్పుడు ఆ పేరు నానేమో గోడల్లోనేమో కోటా బియ్యాన్ని కూడా మింగేశాడు పంది. ఇంకా మరి దాన్ని ఎందుకో చెప్పలే. ఇదివరకు బ్యాంకు షాపుల్లో ఎలికలు తాగినాయి అన్నారు, మరి ఇవి కూడా పందికొక్కలు తిన్నాయి అని చెప్పి మరి ఆ ఐడియా రాలేదేమో. మరి చెప్పినా కానీ గోతాలు అవ్వపడాలిగా, ఆడ ఎవిడెన్స్ అవ్వపడాలిగా. మరి ఇటువంటి అరాచకాలు చేస్తున్నారంటే పేదలు బియ్యాన్ని కూడా బొక్కారు. మరి వీళ్ళు చేసిన సామాన్య అరాచకం కాదు. మరి పేదలకి ఇప్పుడు ఈ ఇసుక ఉచిత ఇసుక ఇచ్చారండి బాబు గారు. దాని మూలాన ఎంతమంది బతుకుతున్నారు, ఇల్లు కట్టుకోవడానికి కానీ, ఈ టాపీ మేస్త్రులు కానీ, దాంట్లో పనిచేసేవాళ్ళు కానీ అన్ని రకాలుగా చాలా హ్యాపీగా ఉన్నారండి ఆంధ్రప్రదేశ్ రైతులందరూ. రైతులకండి ఇప్పుడు వరి ఉంటే కనుక ఇదివరకు మహానుభావుడు వడ్డీ అమ్మితే 5 నెలలు 6 నెలల దాకా డబ్బులు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడే కదండి. ఇప్పుడు అమ్మిన మూడో రోజే అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి రైతులకి. ఇప్పుడు ఇదివరకు అమ్మాలన్నా కానీ తలకాయ నొప్పి, డబ్బులు రావాలన్నా తలకాయ నొప్పి. ఏ విధమైన ఇబ్బందులు గురి చేయకుండా 1 by 1 1 by 1 అభివృద్ధి చేస్తున్నారు. పోలవరం పరుగులు పెట్టిస్తారు, అమరావతిని కూడా అభివృద్ధి చేస్తారని చెప్పి మా సంకల్పం అండి.